అందరికీ నమస్కారం. ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి Om Namahshivaya అని కామెంట్ చేయండి. దీపారాధన చేసే ప్రతి ఒక్కరూ తప్పక తెలుసుకోవాల్సిన కొన్ని ముఖ్యమైన నియమాల గురించి ఈ వీడియోలో తెలుసుకుందాం. ఏ సమయంలో దీపారాధన చేయాలని ప్రతి ఒక్కరికి సందేహం అనేది ఉంటుంది. అయితే మన శాస్త్రాల ప్రకారం ఉదయం చేసే పూజల కన్నా సాయంత్రం సమయంలో చేసే పూజలకే శాశ్వతమైన పుణ్యఫలితం లభిస్తుందట. కాబట్టి సాయంత్రం ఆరు దాటిన తర్వాత దీపారాధన చేసుకోండి. అలాగే ఉదయం దీపారాధన చేసేవారు పదిలోపు పూజా కార్యక్రమాలు ముగించుకోవాలి. దీపారాధన చేసే ఆడవారు తప్పనిసరిగా చీర కట్టుకొని, కాళ్లకు పసుపు రాసి, కుంకుమ బొట్టు పెట్టుకొని, చేతులు నిండుగా మట్టి గాజులు వేసుకోవాలి. అదేవిధంగా ఇంటి గుమ్మానికి పసుపు రాసి ఇంటి ముందు ముగ్గులు వేసుకోవాలి. పూజ గదిలో కూడా ముగ్గు వేసుకోవాలి. పూజ గదిని శుభ్రం చేయాలనుకుంటే గురువారం కానీ శనివారం కానీ శుభ్రం చేసుకోవాలి. అయితే పొరపాటును కూడా మంగళ శుక్రవారంలో పూజ గదిని శుభ్రపరచకూడదు. దేవుని చిత్రపటాలను శుభ్రం చేసేటప్పుడు దేవుని పటాలను నేలపైన పెట్టకూడదు. అలా పెడితే మహాపాపంగా పరిగణించబడుతుంది. నేలపై ఒక వస్త్రాన్ని వేసి ఆ వస్త్రం పైన దేవుని పటాలను పెట్టుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఆవు నెయ్యితో దీపాన్ని వెలిగిస్తే చాలా మంచిది. ముఖ్యంగా ఆర్థిక సమస్యలతో బాధపడేవారు ప్రతి శుక్రవారం ఆవు నెయ్యితో దీపారాధన చేయండి. నెల తిరగకుండానే మీ డబ్బు సమస్యలన్నీ తీరిపోతాయి. పూజలో వెలిగించే దీపాన్ని దైవంలాగా భావించి దీపానికి కుంకుమ బొట్టు పెట్టి పుష్పాలు సమర్పించి దీపంలో త్రిమూర్తులు కొలువై ఉంటారు. కాబట్టి ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు దీపానికి తప్పనిసరిగా నమస్కారం చేసుకోవాలి. మనలో చాలామంది ఆడవాళ్ళు పూజ గదిలో ఒక దీపాన్ని వెలిగిస్తారు. కానీ పూజ గదిలో రెండు దీపాలు వెలిగించాలి. అప్పుడు మాత్రమే సంపూర్ణ పుణ్య ఫలితం లభిస్తుంది. మీ కోరిక ఏదైనా సరే కోరిన కోరికలన్నీ వెంటనే నెరవేరాలంటే ఇంట్లో పూజ చేసేటప్పుడు ఎండు ద్రాక్షలను నైవేద్యంగా సమర్పించి మీ కోరికలను దేవునికి చెప్పుకుంటే కోరిన కోరికలన్నీ తప్పకుండా నెరవేరుతాయి. ప్రతిరోజు నిత్య దీపారాధన చేయలేని వారు ప్రతి శుక్రవారం తప్పనిసరిగా లక్ష్మీదేవిని పూజించండి. శుక్రవారం దీపారాధన చేసేవారు నైవేద్యం సమర్పించి లక్ష్మీదేవిని పూజిస్తే ఇక మీ ఇల్లంతా కనక వర్షంతో నిండిపోతుంది. దేవుని పూజలో తప్పనిసరిగా పుష్పాలు ఉండాలి. ముఖ్యంగా గులాబీ పూలతో దేవుడిని పూజిస్తే మీ కుటుంబానికి అష్టైశ్వర్యాలు ప్రాప్తిస్తాయి. దేవుని పూజలో నైవేద్యాన్ని పెట్టినప్పుడు నైవేద్యం పక్కనే కొన్ని మంచినీళ్లు పెట్టాలి. అప్పుడు మాత్రమే మీ నైవేద్యాన్ని దేవుడు స్వీకరిస్తాడు. దీపారాధన చేసే సమయంలో అగ్గిపుల్లతో దీపాన్ని వెలిగించకూడదు. ఇక ప్రతి ఒక్కరి ఇంటి గుమ్మం ముందు తప్పనిసరిగా తులసి కోట ఉండాలి. ఏ స్త్రీ అయితే ప్రతి నిత్యం తులసిని పూజిస్తుందో ఆ స్త్రీకి సుమంగళి యోగం సిద్ధిస్తుంది. తన భర్త ఆయుష్ కూడా పెరుగుతుంది.
కుటుంబంలో ఆర్థిక సమస్యలు ఏర్పడకుండా ఇల్లంతా ఐశ్వర్యంతో నిండిపోతుంది. కాబట్టి వివాహమైన ఆడవారు తప్పనిసరిగా తులసి కోటలో దీపారాధన చేయాలి. లక్ష్మీదేవి అనుగ్రహాన్ని సులభంగా పొందాలంటే శంఖాన్ని పూజించాలి. పూజ గదిలో శంఖాన్ని పెట్టుకుంటే లక్ష్మీదేవి త్వరగా ప్రసన్నురాలై మీ ఇంటిపైన కనక వర్షాన్ని కురిపిస్తుంది. అదేవిధంగా దీపారాధన చేసేటప్పుడు ఐదు ఒత్తులతో దీపాన్ని వెలిగిస్తే మీ కుటుంబం మొత్తానికి అఖండ ఐశ్వర్యం లభిస్తుంది. ప్రతి ఒక్కరూ ధనవంతులు కావాలని కోరుకుంటారు. లక్ష్మీదేవి కటాక్షంతో త్వరగా కోటీశ్వరులు అవ్వాలంటే ప్రతి శుక్రవార సాయంత్రం సమయంలో ఇంటి గుమ్మం ముందు రెండు దీపాలు వెలిగించి పూజ గది ముందు కూర్చుని కనకధార స్తోత్రాన్ని చదవండి. ఇలా మూడు శుక్రవారాలు చేస్తే ఎంతటి కఠిన పేదవాడైనా సరే కోటీశ్వరులు అవ్వక తప్పదు. ఇంట్లో పూజ చేసేటప్పుడు ఒక రాగి చెంబులో నీళ్లు పోసి అందులో ఒక చిన్న బెల్లం ముక్క అలాగే తులసి ఆకులు వేసి పూజ గదిలో పెట్టుకోండి. పూజ పూర్తయిన తర్వాత ఈ నీటిని తీర్థంలాగా తీసుకోవాలి. ఇలా చేస్తే దేవుని సంపూర్ణ అనుగ్రహం లభిస్తుంది. ఆడవారికి నెలసరి పూర్తయిన తర్వాత శుభ్రంగా తలస్నానం చేసి ఇల్లంతా శుభ్రం చేసుకుని పూజ గదిని శుభ్రం చేసుకోవాలి. దేవునికి ఉపయోగించే పుష్పాలను నీటితో కడగకూడదు. వాసన చూసిన పుష్పాలను దేవునికి పూజలో ఉపయోగించకూడదు. ఎండిపోయిన పువ్వులు పూజ గదిలో ఉండకూడదు. వీటి వల్ల మీ ఇంట్లో సమస్యలు ఏర్పడతాయి. దేవుని పూజలో తప్పనిసరిగా మూడు అగరవత్తులను వెలిగించాలి. ప్రతి ఒక్కరి పూజ గదిలో తప్పనిసరిగా వినాయకుని చిత్రపటం ఉండాలి. ఇంట్లో పూజ చేసేటప్పుడు ముందుగా వినాయకునికి నమస్కారం చేసుకుని ఇంట్లో దీపారాధన చేసుకోవాలి. పూజ గదిలో ఉండే వినాయకుని చిత్రపటం ఒకటి కన్నా ఎక్కువగా ఉండకూడదు. మీ పూజ గదిలో ఉన్న వినాయకుడి తొండం ఎడమవైపుకు తిరిగి ఉండాలి. ఇక దీపారాధన చేసే ఆడవారు జుట్టు విరబోసుకుని పూజ చేయకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవికి కోపం వస్తుంది. ఇంట్లో పూజ పూర్తయిన తర్వాత తప్పనిసరిగా ఐదు ప్రదక్షిణాలు చేయాలి. మీ పూజ గదిలో తప్పనిసరిగా పసుపుతో ఒక చిన్న స్వస్తిక్ గుర్తును వేయండి. పూజ గదిలో స్వస్తిక్ గుర్తు ఉంటే ముక్కోటి దేవతల ఆశీర్వాదాన్ని పొందవచ్చు. ఐశ్వర్యానికి దేవత అయిన లక్ష్మీదేవికి కొబ్బరికాయ అంటే అత్యంత ప్రీతి. కాబట్టి ఆర్థిక సమస్యలతో ఇబ్బంది పడేవారు, అప్పుల సమస్యలతో బాధపడేవారు ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు ఒక కొబ్బరికాయను కొట్టి లక్ష్మీదేవికి నమస్కారం చేసుకోండి. ఆర్థిక సమస్యలన్నీ వెంటనే తీరిపోతాయి. ఈశాన్య దిక్కులోనే పూజగది ఉండాలి. ఇక పూజ గదిలో ఎట్టి పరిస్థితుల్లోనూ న్యూస్ పేపర్లను వేయకూడదు. ఇక తెల్లటి కాటన్ వస్త్రాన్ని కానీ పట్టు వస్త్రాన్ని కానీ పూజ గదిలో వేసుకోవాలి. ఇంట్లో దీపారాధన చేసేటప్పుడు అకస్మాత్తుగా దీపం కొండెక్కితే Om Namahshivaya అని నూట ఎనిమిది సార్లు చదవండి. ఎటువంటి దోషం ఏర్పడకుండా ఉంటుంది.
వాస్తు ప్రకారం ఇంట్లో ఉన్న బీరువాను ఎప్పుడూ ఖాళీగా ఉంచకూడదు. లక్ష్మీ స్వరూపమైన బీరువాలో కుబేర యంత్రాన్ని పెట్టుకుంటే తప్పకుండా లక్ష్మీ కటాక్షం సిద్ధిస్తుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ కొట్టి ఓం నమః శివాయ అని కామెంట్ చేసి ఇలాంటి ఎన్నో వీడియోలు మీరు పొందాలి అనుకుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.